నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం యజ్ఞోపవీతం, భగవంతుడికి పవిత్ర ఉపవేతం సమర్పించే విధానం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు Shodashopachara పూజలో 9వ ఉపచారం గంధం. భగవంతుడికి సువాసనా గంధాన్ని అర్పించే పవిత్ర ఉపచారం. గంధం అనేది చందనము లేదా సువాసన గంధ పదార్థం. పూజలో Gandha Samarpana అంటే భగవంతుడికి శుభ్రత, సౌరభం, శాంతితో అలంకరించడం. చందనం చల్లదనానికి, పవిత్రతకు, దైవిక శక్తికి ప్రతీక. పూజలో చందనాన్ని అర్పించడం ద్వారా భక్తి, నమ్రత, సాత్వికతను వ్యక్తపరుస్తాం. Gandha Samarpana మంత్రం. గణపతి పూజలో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః దివ్యగంధం సమర్పయామి అని స్మరించాలి. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ శ్రీ గణపతి, మీ దివ్య శరీరానికి ఈ పవిత్ర చందన గంధాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను. ఇతర దేవతల కొరకు ఏ దేవునికి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి దివ్యగంధం సమర్పయామి అని స్మరించాలి. చందనము లేదా సువాసన గంధాన్ని భగవంతుడి భుజం, హృదయం లేదా నుదుటిపై చిటికెడు పరిమాణంలో అర్పించాలి. లేకపోతే ఒక పువ్వుకి గంధము రాసి దేవుని దగ్గర ఉంచాలి. లేకపోతే నీళ్లు దేవునికి చూపించి పక్కన వేయాలి. ప్రభు, ఈ దివ్యగంధం మీకు చల్లదనం, శాంతి, శుభం ప్రసాదించుగాక అనే భావనతో గంధాన్ని అర్పించాలి. దేవుడు గంధ సువాసనతో ప్రకాశిస్తూ మన పూజా స్థలాన్ని పవిత్రతతో నింపుతున్నట్లుగా దర్శించుకోవాలి. ఇలా Shodashopachara పూజలో 9వ ఉపచారం గంధం సమర్పణం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది పుష్పం. భగవంతుడికి పుష్పాలు అర్పించే దివ్య ఉపచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.